హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు నవల ఎనిమిదవ భాగం. ఆ ఊళ్ళో గోకులాష్టమి అయిన నెల్లాళ్ల వరకు వేణుగోపాలస్వామి వారి ఆలయంలో జరిగిన వేడుకల కంటే ఈసారి అమృతవల్లి చూపిన వితరణ గురించి ఎక్కువగా చెప్పుకున్నారు. ఆమె ఇచ్చిన భారీ సంభావనలు, మేలిమి రకం చీరలు, పంచెలు, పంచభక్ష పరమాన్నాలతో పెట్టిన భోజనాలు ఊరించి ఊరించి చెప్పుకున్నారు జనం. కానీ ఒక్కటే ఆశ్చర్యం అందరికీ, పైసా పైసా ఎంచి ఆచితూచి ఖర్చు పెట్టే అమృతవల్లి దొరసానికి ఇంత ఉదారత్వం ఎలా వచ్చిందా అని. ఇంత పీనాసితనం చేసి మూటకట్టి ఎవరికి పెట్టిపోవాలని జ్ఞానోదయమై ఉంటుంది. ఉన్న ఆ ఒక్క కొడుకు పెళ్లి పెటాకులు లేనివాడు, మధువుకు మధవతికి బానిస. అతడు జీవితాంతం తాగి తగలేసినా ఉన్నది చాలు, ఇంకా ముడి మీద ముడివేసి ఏం చేయాలని వైరాగ్యం ఏర్పడి ఉంటుంది అని సమాధానం కూడా వాళ్లే చెప్పుకున్నారు. ఒకరోజు కన్నా గురించి వైష్ణవి బాధపడటం చూసి పక్కింటి శారదమ్మ, ఎదురింటి శమంత సలహా ఇచ్చారు. మన అమృతవల్లి దొరసానిలో చాలా మార్పు వచ్చిందని చెప్పుకుంటున్నారు జనం. ఒక్కసారి కన్నాని తీసుకెళ్ళి అడిగి చూడు. పాతికేళ్ల పైగా మీ నాన్న ఆవిడ దగ్గర ఊడిగం చేశాడు. ఆ విశ్వాసం కొంతైనా చూపిస్తుందేమో. విశ్వాసం చూపేదే అయితే నాన్న వెళ్ళి అడిగినప్పుడే చూపేది కదా. మీ నాన్న మంచంలో ఉన్నాడని, మీ తమ్ముడు చావు బతుకుల్లో ఉన్నాడని వింటే ఆవిడకు కనికరం కలగకపోదు. వెళ్ళి అడిగితే తప్పేం లేదుగా. ఆపరేషన్ ఖర్చంతా ఆవిడ పెట్టుకోకపోయినా కనీసం మందుల ఖర్చుకైనా కొంత ఇవ్వకపోతుందా? దొరసాని ఇస్తుందన్న ఆశ ఏకోసాన లేకపోయినా కన్నా అదృష్టాన్ని పరీక్షకు పెడితే తప్పేమిటనుకున్న వైష్ణవి వెళ్ళటానికే నిశ్చయించుకుంది. కన్నాని తీసుకుని బయలుదేరిపోతుంటే తను వస్తానంది వైజయంతి. ముగ్గురు ఎక్కిన బండి పొలిమేర దాటదని సామెత. ముగ్గురం వెళ్ళి చేసేదేమిటసలు? అయితే నేనే వెడతాను కన్నాని తీసుకుని. దొరసానితో మాట్లాడడం నాకు చేతకాదా ఏం? అయితే నువ్వే వెళ్ళు. వద్దులే తల్లి, పని కాకపోతే నన్ను తిట్టడానికా? కన్నాని తీసుకుని వైష్ణవి బయలుదేరింది. వైష్ణవి చిన్నపిల్లగా ఉండగా ఎప్పుడైనా తండ్రితో కలిసి వచ్చేది దొరసాని బంగళాకి. తర్వాత ఎప్పుడూ రాలేదు. బంగళా అల్లంత దూరంలో ఉండగానే వైష్ణవికి గుండెల్లో దడ బయలుదేరింది. ఆమె ముందుకు ఎలా వెళ్ళాలి? ఎలా పరిచయం చేసుకోవాలి? ఎలా చెప్పాలి విషయం? భయంతో తన నోరు పెగులుతుందో లేదో. బంగళా ముందున్న గూర్ఖా ఆమెను ఎంతసేపు నిలేసేవాడోగాని దొరసాని దగ్గర పనిచేసే కుమారస్వామి అన్న అతడు వచ్చాడు అప్పుడే. ఏమ్మా వైష్ణవి, ఇక్కడికి ఏదైనా పని మీద వచ్చావా? అవును బాబాయ్, అమ్మగారిని కలుసుకోవాలి. పోయిన ధైర్యం తిరిగొచ్చింది. అలాగా, నేను తీసుకెళ్తాను రా. అడుగడుగునా ఐశ్వర్యం తాండవిస్తున్న ఆ బంగళాలో అడుగు పెట్టాక వచ్చిన ధైర్యం తరిగిపోయినట్టుగా అయింది. ఇంత గొప్ప ఆవిడతో తనేం మాట్లాడుతుంది? తన మొహం.
ఒక పెద్ద హాలు ముందుకు రాగానే చెప్పాడు కుమారస్వామి. అదుగో ఆవిడే అమృతవల్లి దొరసాని. వైష్ణవి భయానికి సరిపోయినట్టుగానే పాతకాలం నాటి రోజ్వుడ్ కుర్చీలో కుర్చీ నిండుగా దొరసాని దర్పం కొట్టొచ్చినట్టుగా కూర్చుని కనిపించింది. తెల్లగా పిండి ముద్దలా బాగా స్థూలంగా ఉందామె. వయసు యాభై ఏళ్లు దాటి ఉంటుంది. నల్లంచు తెల్ల చీర, తెల్ల రవిక ధరించింది. అంత ఐశ్వర్యవంతురాలైన చేతులకు రెండేసి బంగారు గాజులు, మెడలో ముత్యాల తావళం తప్ప ఇంకేం లేవు. ఎవరయ్యా ఈ అమ్మాయి? నిరంతరం దొరసాని దర్పం ఒలకబోసే ఆమె కంఠం కంచు కం కంచు మోగినట్లుగా ఉంది. ఆవిడ ముఖం పులిలా, చూపులు కఠినంగా ఉన్నాయి. కొద్దిగా వంగినట్టు నిలబడిన కుమారస్వామి, మన పట్టాభి పెద్ద కూతురండి అమ్మగారు, పేరు వైష్ణవి, మిమ్మల్ని కలుసుకోవాలని వచ్చింది అని చెప్పాడు వినయంగా. నమస్కారమండి. భయంతో గొంతు వణికింది వైష్ణవికి. ఇలారా, ఏమిటి నాతో పని? సమీపంగా వచ్చిన వైష్ణవిని ఆవిడ ఆపాదమస్తకం చూడసాగింది. క్రమంగా ఆవిడ కళ్ళల్లో ఆశ్చర్యం చోటు చేసుకుంది. తన దగ్గర గుమాస్తాగా పనిచేసిన పట్టాభికి ఇంత అందమైన కూతురుందా అన్న ఆశ్చర్యం కానవచ్చింది. ఆవిడ గుచ్చిగుచ్చి చూస్తున్న చూపులకు వైష్ణవి బెదిరిపోయింది. నేరక పులిబోనిలోకి వచ్చినట్టుగా ఉంది ఆమె పరిస్థితి. నేను మా కన్నా. ఎందుకమ్మా కంగారు? ఏం చెప్పాలనుకున్నావో భయం లేకుండా చెప్పమ్మా, కుమారస్వామి ధైర్యం ఇస్తున్నట్లుగా అన్నాడు. వీడు మా తమ్ముడండి, వాడికి గుండె జబ్బని చెప్పారు డాక్టర్లు. అవును, ఆ మధ్య పట్టాభి చెప్పినట్టు గుర్తు. వీడి బెంగతోనే అతడు మంచం పట్టాడని చెప్పారు. అవునండి, ఎలాగో ఒక్కొక్క మాట కూడదీసుకుంటూ చెప్పింది వైష్ణవి. కన్నాకి డాక్టర్ ఆపరేషన్ చేయాలన్నారని, ఆపరేషన్కి సుమారుగా డెబ్భై ఎనభై వేల వరకు ఖర్చు వస్తుందని చెప్పారని, సహాయం కోసం మీ దగ్గరికి వచ్చానని. పత్రికల్లో ప్రకటన ఇచ్చి చూడకూడదు, జనం తోచిన చందా ఇస్తారు. ముఖ్యమంత్రికి కూడా విజ్ఞాపన చెయ్యి, ముఖ్యమంత్రి సహాయనిధి నుండి కూడా కొంత ఇస్తారు. అప్పుడు ఏదైనా తక్కువ తక్కువ పడితే నా దగ్గరికి రా, అప్పుడు చూస్తాను. వ్యవహారంలో ఆవిడ ఎంత ఖచ్చితమైన మనిషో తెలిసిపోయింది. పత్రికల్లో ప్రకటన ఇస్తే ఎంతొస్తుంది? ఎంతొస్తే ఎంతొస్తుందండి? ముఖ్యమంత్రికి విజ్ఞాపన చేయాలంటే ఎలా చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో నాకేం తెలియదండి. మాకు పెద్ద దిక్కుగా ఎవరూ లేరండి, మీరే మా పెద్ద దిక్కు. ఏమో అనుకున్నాను, మాటలు బాగానే చేతనునే. ఏం చదువుకున్నావు? స్కూల్ ఫైనల్ పాస్ అయ్యానండి. రేపు ఒకసారి వచ్చి కనిపించు, కానీ పెద్దగా ఆశలేం పెట్టుకోకు, ఏదో నాకు తోచింది ఇస్తాను, ఇక వెళ్ళు అన్నట్టు చూసింది అమృతవల్లి. కుమారస్వామితో కలిసి బయటకు వచ్చింది వైష్ణవి. పులితో సర్కస్ ఫీట్లు చేసి బయటపడ్డట్టుగా తేలిగ్గా గాలి పీల్చుకుంది ఆమె. ఆవిడ్ని చూస్తే చాలా భయమేసింది బాబాయ్. అంత నిక్కచ్చిగా వ్యవహరించకపోతే ఆడమనిషి ఇంత ఎస్టేషన్ ఎస్టేట్ని నిభాయించుకురావటం కష్టం కదమ్మా. కొడుకు చూస్తే వట్టి అప్రయోజకుడు. కన్నాకి సుస్థి చేసిన విషయం ఆవిడకు గుర్తుందంటే ఆశ్చర్యమేసింది. అమ్మో, ఇరవై ఏళ్ల నాటి విషయమైనా ఆవిడ మరిచిపోదు. చాలా గట్టిపిండం. ఆవిడ సాయం చేసే మనిషిలా కనిపించటం లేదు. అనవసరంగా వచ్చాననిపించింది. అక్కడ ఇంత ఇక్కడ ఇంత సమకూర్చుకుంటే తక్కువ పడింది ఇస్తానంది కదమ్మా, ఎంతో కొంత ఇస్తానన్నమాట ఆవిడ నోటి నుండి రావటమే గొప్ప. పత్రికల్లో ప్రకటన ఇస్తే ఎవరు స్పందిస్తారు? ఎవరెంత చందాలు పంపుతారు? ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేయాలట. నాలాంటి ఆడపిల్లలు ముఖ్యమంత్రిని కలుసుకోవటం సాధ్యమా? ఆయన్నే కలుసుకోవాలని లేదు. ఒక విజ్ఞాపన పత్రం పంపించి చూడు. అదంతా కాని పని బాబాయ్, కన్నా రాత బాగాలేదు. లేకపోతే ఆవిడికే దయ వచ్చేది. పాతిక ముప్పై ఏళ్లు తన దగ్గర పని చేయించుకున్న వాడి కుటుంబం మంచి చెడ్డలకు కాస్త కూడా స్పందించక స్పందించడం లేదంటే వట్టి రాతిగుండె మనిషి అనిపిస్తుంది. మరునాటి ఉదయం ఆఫీసులో కూర్చుని రాసుకుంటున్న కుమారస్వామిని పిలిపించింది అమృతవల్లి. నువ్వు పట్టాభి కుటుంబాన్ని బాగా ఎరుగుదువా? ఎరుగకేమండి, పట్టాభి నాకు మంచి మిత్రుడు. పట్టాభికి ఎంతమంది పిల్లలు? ముగ్గురు. నిన్న వచ్చిన అమ్మాయి కాక ఆ పిల్ల కంటే రెండేళ్లు చిన్నది ఉంది. ఆ ఇద్దరు ఆడపిల్లల వెనక ఆలస్యంగా మగపిల్లాడు పుట్టాడు. వాడు పుడుతూనే తల్లి బాలింత జబ్బుతో పోయింది. నిన్న అక్కతో వచ్చింది వాడే. ప్రస్తుతం వాళ్ళ జీవనం ఎలా నడుస్తుంది? ఉండడానికి ఇల్లంటూ ఉంది. పట్టాభి మంచం పట్టాక వాళ్ళ జీవనం కొంత కష్టంగానే సాగుతుంది. అక్క చెల్లెళ్ళు ఇంటి వద్ద చిన్నపిల్లలకి ట్యూషన్ చెప్తారు. ట్యూషన్ల మీద ఎంతొస్తే అంత అమ్మగారు. ఓ పూట గంజినీళ్లు తాగొచ్చు. పిల్లలు ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళ ప్రవర్తన. ఓ పూట పస్తున్నా పెట్టమని ఎవరింటికి వెళ్ళరండి, అంత అభిమానం. ఇక క్యారెక్టర్ విషయానికొస్తే నిప్పు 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 కణికలండి పిల్లలు. పెద్దమ్మాయి వయసు ఇరవై దాటి ఉండొచ్చు కదా. పెళ్ళిళ్ళు చేసే ఆలోచన ఏమైనా చేస్తున్నాడా తండ్రి? లేక ఏమైనా మేనరికం లాంటివి ఉన్నాయా? మేనరికాలు లేవు. ఇక మంచంలో రోజులు లెక్కిస్తున్న మనిషి పిల్లల పెళ్లి గురించి ఏమాలోచిస్తాడు? మరి ఆ పిల్లల పెళ్ళిళ్ళు? భగవంతుడే ఏదో అద్భుతం చూపితే తప్ప వాళ్ళ పెళ్ళిళ్ళు కావండి. ఇన్ని వివరాలు అడుగుతుంది ఆ పిల్లల పెళ్ళిళ్ళకేమైనా సాయం చేస్తుందేమోననుకున్నాడు కుమారస్వామి. కానీ ఆవిడ బుర్రలో బ్రహ్మాండమైన ఆలోచనే మెదులుతుందని తెలియదు. అమృతవల్లిని మళ్ళీ కలవాలనిపించలేదు వైష్ణవికి. కానీ కుమారస్వామి వెళ్ళి చెప్పాడు, అమ్మగారు మీ గురించి చాలా వివరాలు అడిగారు. అమ్మగారు తలుచుకోవాలే గాని మీ కష్టాలు చిటికలో తీరిపోవు. వెళ్ళి తప్పకుండా కలు. సాయంత్రం ఒక్కతే వెళ్ళింది వైష్ణవి. ఈ రోజెందుకో ఆమెను కలవాలంటే భయం వేయలేదు. నమస్కారమండి. రా వైష్ణవి. దొరసాని సాదరమైన ఆహ్వానం. ఆమెకు ఆశ్చర్యం కలిగింది. ఈరోజు కుమారస్వామి వల్ల నాకన్ని విషయాలు తెలిసాయి. పట్టాభి ఎవరో పరాయివాడు కాదు, నా దగ్గర పనిచేసినవాడు. అతడి పిల్లలు ఈనాడు ఆర్థిక స్తోమత లేక, ఆదరించేవారు లేక అల్లాడిపోవడం నా మనసును కదిలించింది. నేను మీ నాన్నకు బాగు చేయిస్తాను. ఎంతైనా సరే అతడిని ఆరోగ్యవంతుడిని చేశాకే నీకు అప్పగిస్తాను. ఈ క్షణం నుండి వాడి బాధ్యత నాది. కళా వైష్ణవమాయ. అమృతవల్లేనా ఈ మాటలంటుంది? వైష్ణ వైష్ణవి దిగ్భ్రమ దిగ్భ్రమ చెందింది. ఎందుకలా వెర్రిదానిలా చూస్తావు? నేను తమాషా చేయటం లేదు. ఈ క్షణం నుండి మీ కన్నా నావాడు, వాడి బాధ్యత నాది.
కుమారస్వామి చెప్పింది నిజమే అన్నమాట. అమ్మగారు తలుచుకోవాలే గాని మీ కష్టాలు చిటికలో తీరిపోవు. నిజమా అమ్మగారు? మీరన్నది నిజమేనా? ఇంకెలా చెబితే నా నిజమని నమ్ముతావు? వైష్ణవి అమాంతం వెళ్ళి ఆమె పాదాల మీద పడింది. మీరెంత మంచివారు! మీరు పైకి కఠినమే గాని మీ మనస్సెంత వెన్న. మీ రుణం ఏం చేస్తే తీరుతుంది? తీర్చుకుంటావా రుణం? వైష్ణవి కళ్ళలోకి గుచ్చి చూస్తూ అడిగింది. నీకు దేవుడు అసమాన సౌందర్యం ఇచ్చాడు. అది ఎవరింట్లోనూ దాసీగా చేయడానికేనా? ఆ అన్నది మగవాడైతే తప్పక వైష్ణవి చేతిలో చెంప పగిలిపోయేది. అమృతవల్లి కొద్దిసేపు మౌనంగా ఉండిపోయి వైష్ణవి ముఖభావాలని గమనిస్తూ తిరిగి అంది. నా తమ్ముడి ఇల్లు చాలా రోజులు చీకటిగా ఉంది. నువ్వు ఆ ఇంటి దీపానివి కావాలి. ఆవిడ ఏమంటుందో తెలియక ఈసారి నిజంగానే వెర్రిముఖం వేసుకు చూడసాగింది వైష్ణవి. నా తమ్ముడికి చాలా నోములు నోచాక ఆలస్యంగా ఇద్దరు పిల్లలు పుట్టారు. నా మరదలు రెండో కాన్పులో ఆడపిల్లను ప్రసవించి చనిపోయింది. ఆ పిల్లకి ఇప్పుడు ఐదేళ్లు. ఈ ఐదేళ్ల నుండి వాడింట్లో చీకటి ముసురుకుంది. పిల్లలకి సవతి తల్లిని తీసుకురావడానికి భయపడి నా తమ్ముడు మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. నీలాంటి సుగుణవతిని చూశాక నా తమ్ముడి భయం నిరాధారమనిపించింది. తల్లి లేని పిల్లల్ని ఎలా పెంచాలో నీకు తెలుసు. కన్నాన్ని పెంచిన అనుభవంతో నువ్వు ఆ పిల్లల్ని చక్కగా చూడగలవన్న నమ్మకం నాకు కలిగింది. కళ్ళు విప్పార్చుకుని చూస్తుంది వైష్ణవి. నా తమ్ముడికిప్పుడు నలభై దాటి ఉంటాయి. మగవాళ్లకి నలభై అంటే పెద్ద వయసు కాదు. రెండో పెళ్లి అన్న ఒక్క ఇది తప్ప ఇంకే లోపం లేదు. తిండికి బట్టకి కష్టమైన నీ జీవితం అష్టైశ్వర్యాల పల్లకి ఎక్కినట్టే అనుకో. పిల్లలకి ఆయాగా వెళ్ళటానికి నాకేమీ అభ్యంతరం లేదమ్మగారు. పిల్లల తండ్రిని పెళ్లి చేసుకోమని మాత్రం చెప్పకండి. సాధ్యమైనంత నమ్రతతోటే జవాబిచ్చింది వైష్ణవి. ఆలోచించుకునే జవాబు చెప్పు, తొందరేమీ లేదు. కానీ ఇప్పుడు మీ కన్నా ఆరోగ్యం నీ నిర్ణయం మీద ఆధారపడి ఉందని మాత్రం మరువకు. శమంతతో కలిసి రేవుకు వచ్చిన వైజయంతి అవతలి ఒడ్డు వైపు చూస్తూ చెయ్యూపసాగింది. చెయ్యూపుతున్నావు ఎవరిని చూసి? శమంత ఆశ్చర్యంతో అడిగింది. నా రాజకుమారుడికి. నీ రాజకుమారుడా? నోరు వెళ్ళబెట్టింది శమంత. రాజకుమారుడు లాంటి వాడనుకో. శమంతతో కలిసి వస్తూ శమంత నుండి ఈ విషయం దాచటం సాధ్యం కాదు గనక ఈ విషయం చెప్పడానికే నిశ్చయించుకుంది వైజయంతి. డింగీలో యువతలి గట్టుకు వచ్చాడు విహారి. ఒక పది నిమిషాలు కూర్చో శమంతొదిన. వైజయంతి విహారితో కలిసి ఈత పొదల చాటుకి చేరుకుంది. చెట్ల మరుగులోకి వస్తూనే విహారి విరహం భరించలేకపోతున్నట్టుగా ఆమెను గట్టిగా పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. కాల్చుకు తింటున్నావు కదా, ఎలా భరించను ఈ విరహతాపం? అయ్యో రామా, నేనేం కాల్చుకు తింటున్నాను? ఈ ఏటి ఒడ్డున ఒకడు నీకోసం తపస్సు చేస్తున్నాడని ధ్యాసైనా ఉంటుందా నీకు? ఉండి నేనేం చేయను?
ఉండి నేనేం చేయను? ఆమెను అనుకరిస్తూ వెక్కిరిస్తూ సంపెంగలా ఉన్న ఆమె ముక్కుబట్టి ఊపాడు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోతే కుదరదు. ఈ మాత్రం రావటానికే నేనెంత అవస్థపడుతున్నానో మీకేం తెలుసు? ఎలా మరి? మా అక్కకి అనుమానం వచ్చిందా ఇక చస్తే అడుగు బయట పెట్టనివ్వదు. వైజీ! శమంత కేకేసింది. శమంతొదిన పిలుస్తుంది, నేనొస్తాను. అబ్బా, ఈ చలికెత్తెనెక్కడ తగిలించుకున్నావు తగిలించుకువచ్చావు? ఆ చెలికెత్తె పుణ్యమా అని ఈ చెలికెత్తె మీకు కనిపిస్తుంది. వైజీ ఈసారి సమీపంగా వినిపించింది శమంత కంఠం. రేపు మధ్యాహ్నం ఎలాగైనా రావాలి ఒక్కదానివే. మనం చాలాసేపు కబుర్లు చెప్పుకోవాలి. నేను రెండు రోజుల్లో సిటీ వెళ్ళిపోతాను. స్టేట్స్కి వెళితే ఇప్పట్లో రాను. స్టేట్స్కి వెళ్తారా? మా డాడీ చేసే బిజినెస్లోకి నన్ను మెల్లిమెల్లిగా లాగుతున్నారు. బిజినెస్ పని మీద స్టేట్స్కి వెళ్లాల్సి వస్తోంది తరచూ. వెళితే ఎప్పుడొస్తారు? నెల పట్టొచ్చు, ఏడాది పట్టొచ్చు. అబ్బా, అన్ని రోజులా? ఇప్పుడే దిగులేసింది వైజయంతికి. మరి అన్ని రోజుల కబుర్లు చెప్పుకోవాలి మనం. వస్తావు కదా రేపు మధ్యాహ్నం? చూస్తాను. పరుగున శమంతకు ఎదురెళ్ళింది. నువ్వు ఆయనతో హాయిగా కబుర్లు చెప్పుకుంటున్నావేమో గాని నాకు గుండెలు పీచు పీచుమంటున్నాయి తెలుసా? మధ్యన నీకెందుకు గుండెలు పీచు పీచుమనాలి? నువ్వు ఊరికే నీళ్లకు వస్తున్నావనుకున్నాను గాని ప్రేమ షికార్లకు వస్తున్నావని నాకేం తెలుసు? ఇప్పుడే కదా తెలిసింది. రేపు ఏదైనా జరగరానిది జరిగితే శమంత, ఇదంతా నీకు తెలిసే జరగనిచ్చావా? నువ్వైనా బుద్ధి చెప్పలేకపోయావా అని నాకే కదా నలుగురు గడ్డి పెట్టేది. అమ్మో, ఇంకా నోట్లో వేలు పెడితే కొరకలేవనుకున్నాను. ఇంతకీ ఎవరైనా? చెప్పింది వైజయంతి. ఈ రహస్యం కాపాడమని మరీ మరీ ప్రాధేయపడింది. ప్రేమలు సరాగాలేనా? పెళ్లి చేసుకుంటాడటనా? వాళ్ళింట్లో చెప్పి చేసుకుంటానన్నారు. అబద్ధమాడక తప్పలేదు. ఇంకా పెళ్లి వరకు రాలేదంటే పిల్లనెత్తాక అడుగుతావా అని అనగలదు శమంత. ఇప్పుడే వెళ్ళి అక్కతో చెప్పేస్తుంది, నీ చెల్లెలు చెడిపోతుంది జాగ్రత్త అని. వాళ్ళింట్లో ఒప్పుకోకపోతే? ఒప్పుకోకపోయినా చేసుకుంటారు. ఏమో, నాకేం నమ్మకం కలగడం లేదు. ఈ గొప్పింటి వాళ్లను నమ్మరాదు. మోజు తీర్చుకోవడానికి ఏవో మాయకబుర్లు చెప్తారు. మోజు తీరగానే మాయమైపోతారు. ఇన్ని కథలు వినలేదు. రావు బహదూర్ వెంకటపతి మనవడేమిటి? నిరుపేదైనా నిన్ను చేసుకోవడం ఏంటి? ఎర్రగా బుర్రగా ఉన్నాడని జమీందారు బిడ్డని నువ్వు మోసపోవటం లేదు కదా? మోసం ఏమీ లేదు. ఆయన నన్ను చాలా ఇదిగా ప్రేమిస్తున్నారు. నా కోసం రోజూ ఈ నదిగట్ల మీద ఓ పిచ్చివాడిలా పడిగాపులు పడుతున్నాడు. ఇదంతా ప్రేమనా? పిచ్చిదానా, మోజు కావచ్చు కదా? కాదు కాదు, ఆయన అలాంటి మనిషి కాదు. విహారిని అనుమానించటం సహించలేకపోతున్నట్టుగా అంది. అతడు నిజంగా నిన్ను ప్రేమిస్తే, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఈ దొంగచాటు వ్యవహారం ఎందుకు చెప్పు? రాజాల ఇంటికి వచ్చి మీ అక్కతో మాట్లాడవచ్చు కదా? వస్తాడు, మా అక్కతో మాట్లాడతాడు. నీ ముందన్నది నిప్పని, నువ్వు అమాయకంగా పట్టుకుపో పట్టుకోబోతున్నావని అనిపిస్తుంది.
నువ్వు అనవసరంగా భయపడుతున్నావు శమంతొదిన. వైజీ ఆర్ధంగా పిలిచింది శమంత. నువ్వు నన్ను వదిన అని పిలిచినా నువ్వు నాకు చిన్న చెల్లెలుగానే కనిపిస్తావు. నీ క్షేమం కోరి చెబుతున్నాను. నువ్విక అతడిని చాటుమాటుగా కలుసుకోవటం మానేయి. నిజంగా అతడు అంతగా ప్రేమించిన వాడైతే సరాసరి మీ ఇంటికే వచ్చి మీ అక్కతో నాన్నతో మాట్లాడి తన పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్లాడతాడు. అంతవరకు నువ్వు నిబ్బరం వహించు. ఆవేశంలో కాలు జారావా పువ్వులాంటి నీ బ్రతుకు బజారులో మట్టిపాలైనట్టేననుకో. ఎన్నో ఇనుప పాదాలు నీ మీద నుండి నిర్దాక్షిణ్యంగా నడిచి వెళ్లే పరిస్థితిని నువ్వు తెచ్చుకోకు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కాలు జారను శమంతొదిన, ప్రామిస్ చేస్తున్నట్టుగా అంది వైజయంతి. అదే రోజు రాత్రి కన్నాకి చాలా సుస్థి చేసింది. డొక్కలు ఎగిరిపడుతుంటే ఊపిరి సరిగా అందక అతడి ప్రాణం గాలికి రెపరెపలాడుతున్న దీపంలా అయింది. అతడు అతి కష్టంతో తీస్తున్న ఊపిరి ఏ క్షణానికి ఆ క్షణం ఆఖరేమో అనిపించసాగింది. అక్క, కన్నా మనకిక దక్కడు, వైజయంతి బావురుమంది. వైష్ణవి పెద్దగా ఏడవటం లేదు గాని ఆమె కళ్ళ నుండి నీళ్లు కాల్వలు గట్టాయి. కన్నాని బ్రతికించుకునే అవకాశం అమృతవల్లి తనకిచ్చింది. తనే అహంతో కాలతన్నింది. కన్నా లేకపోయాక తను బ్రతికిన జీవశవమే కదా. కన్నా కోసం తన జీవితాన్ని బలిపెడితేనే. వైజయంతి ఏడుపు విని ఇరుగు పొరుగు వాళ్ళు పరిగెత్తుకు వచ్చారు. వాడి ఆయాసం చూసి అంది శారదమ్మ. ఈ రాత్రి గడవదేమో అనిపిస్తుంది. పుడుతూనే తల్లిని పోగొట్టుకున్న పోగొట్టుకొని తనైనా పూర్ణాయుష్మంతుడు కాలేదు. అల్పాయుష్తో పుట్టాడు. ఎన్ని మందులు, ఎంత డబ్బు ఖర్చు, అంతా బూడిదలో పోసినట్టే అయింది. డాక్టర్ ఆపరేషన్తో కానీ కుదరదని చెప్పనే చెప్పాడు కదా అంది శమంత. పోతే వాడికి సుఖం, ఉన్నవాళ్ళకి సుఖం. అది కుదిరితే కుదిరే రోగమైతే ఏమో అనుకోవచ్చు. రకరకాల అభిప్రాయాలు ఎవరికి తోచింది వాళ్ళంటున్నారు. పట్టాభి పరిస్థితి కూడా బావుండలేదు. అతడికి నాలుగు రోజుల నుండి జ్వరం. తండ్రి కొడుకులు చెట్టాపట్టాలు వేసుకొని పోతారేమో అనిపిస్తుంది. వైష్ణవి దిగ్గున లేచి నేనిప్పుడే వస్తాను, అంతవరకు మీరంతా ఇక్కడే ఉండరు అని బయటికి వచ్చింది. వైజయంతి ఆమె వెంటే వాకిట్లోకి వచ్చి అడిగింది, ఈ రాత్రి ఎక్కడికక్కా? అమృతవల్లి దగ్గరికి. అక్క, వైజయంతి విలవిల్లాడుతున్నట్టుగా పిలిచింది. నువ్వు ఆ ముసలాయన్ని చేసుకుంటావా? ఓ చేత పుచ్చుకున్నప్పుడు ఓ చేత ఇవ్వక తప్పదు వైజీ. కన్నా బ్రతికితే నేనేమైపోయినా పర్వాలేదు. ఈ చీకట్లో నువ్వు ఒక్కదానివే వెళ్తావా? కుమారస్వామి బాబాయి ఇంటికి వెళ్ళి ఆయన్ని పిలుచుకు వెళ్తాను. అప్పటికి రాత్రి పది దాటింది. కుమారస్వామి భోజనం చేసి ఇంట్లో ఒక్కపోస్తుంటే ఆరు బయట మంచం వేయించుకొని అప్పుడే నడుం వాల్చాడు. బాబాయ్! ఏమిటమ్మా వైష్ణవి, ఇంత రాత్రి వేళ? నాన్న బాగున్నాడు కదా? ఆయన గాబరాగా అడిగాడు. నాన్నకి జ్వరం, కానీ ఆయన్ని గురించి పట్టించుకునేట్టు లేదు. ఇప్పుడు కన్నాకే సుస్థిగా ఉంది. బాగా ఆయాసపడిపోతున్నాడు. వాడిని వెంటనే పట్నం తీసుకెళ్ళాలి. అమ్మగారిని అడిగితే కారు పంపుతుందేమో.
కుమారస్వామి మారు మాట లేకుండా ఇంట్లోకి వెళ్ళి చొక్కా వేసుకొని భార్యకు తలుపేసుకోమని చెప్పి వైష్ణవితో బయలుదేరాడు. గేటు ముందు గూర్ఖా తప్ప అందరూ నిద్రకు ఉపక్రమించినట్టున్నారు. అంతటా నిశ్శబ్దం అలుకు అలుముకుని ఉంది. బంగళాలో ఒకటి రెండు గదుల్లో పైన బాల్కనీలో లైట్లు వెలుగుతున్నాయి. మిగతాదంతా చీకటిలో మునిగిపోయి ఉంది. బంగళా ముందు పచార్లు చేస్తున్నాడు వాచ్మెన్. క్యా సాబ్ ఇంత రాత్రి? అమ్మగారితో పనుండి వచ్చాము. అమ్మగారు తొమ్మిదింటికే నిద్రపోతారు. మరెలా? అమ్మగారితో అర్జెంటుగా మాట్లాడాలి. ఇప్పుడు అమ్మగారిని లేపిన వాళ్ళు ఉద్యోగం అర్జెంటుగా ఊడుతుంది. నన్ను లోపలికి తీసుకెళ్ళు, నేను లేపుతాను వైష్ణవి అంది ఆత్రంగా. అమ్మగారికి ఈరోజు బీపీ పెరిగింది. డాక్టర్ గారు వచ్చి ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళారు. సాయంత్రమే మగతగా పడుకుని ఉంటారు. అందులోనూ నిద్రలో హఠాత్తుగా లేపితే ఆవిడికి గుండెదడ వస్తుందట. అందుకని నిద్రపోతున్నప్పుడు లేపొద్దని అమ్మగారి ఆజ్ఞ. ఇంత రాత్రి వేళ అమ్మగారితో ఏం పని పడింది సాబ్? పట్టాభి తెలుసు కదా, అతడి కొడుక్కి చాలా సీరియస్గా ఉంది. అర్జెంటుగా సిటీ తీసుకెళ్ళాలి. అమ్మగారిని కారు అడుగుదామని. అమ్మగారితో లాభం లేదు కానీ పైన చిన్నబాబు గారున్నారు. ఆయన్ని లేపమంటే లేపుతాను. సరే, ఆయన్నే లేపు అన్నాడు కుమారస్వామి. బంగ్లా పైకి బయటి నుండి ఉన్న మెట్లెక్కి వెళ్ళాడు వాచ్మెన్. ఐదు నిమిషాలు మించకుండా హేమంత్ని వెంటబెట్టుకుని దిగాడు. ఎవరికి సుస్థి? వస్తూనే అడిగాడు కుమారస్వామిని. ఈ అమ్మాయి తమ్ముడికి చిన్నబాబు. అప్పుడు చూశాడు కుమారస్వామి వెనుక చీర చెంగు మెలిపెడుతూ నిలబడ్డ వైష్ణవిని. ఆమె మీద మసక వెలుతురు పడుతుంది. వైష్ణవి, నువ్వా? అతడి స్వరంలో సంభ్రమం. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you all.